Hello friends, good morning. Welcome to Amulya's kitchen and vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, సారీ లేట్ అయింది. కొంచెం బయట తిరగడాలు ఎక్కువైపోయి ఇంకా వ్లాగ్స్ ఎడిటింగ్ చేయలేకపోతున్నాను అన్నమాట. నైట్ లేట్గా వచ్చి పడుకుని పోతున్నాం అంతే. సో ఎప్పుడో ఒకటప్పుడు పెడతానండి, కరెక్ట్గా టైంకి పెడతానని చెప్పి నేను మళ్ళీ మీ దగ్గర తిట్టించుకోలేను నిజం చెప్పాలంటే. సో మొత్తానికి ఫంక్షన్ రోజు వ్లాగ్ అన్నమాట ఇది. అంగరంగ వైభవంగా అతి కొద్ది మంది కుటుంబ సభ్యులతో మేము హ్యాపీగా చేసుకున్నామండి సెలబ్రేషన్ అయితే. సో దానికోసం ముందు రోజు ప్రిపరేషన్స్ అన్నీ కూడా మీరు చూసారు కదా. ఈరోజు అయితే ఫంక్షన్ రోజు అన్నమాట, ఆగస్ట్ 11th morning. Hyderabad నుంచి సమ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ మా చెల్లి వాళ్ళు, అంటే మా ఫ్రెండ్ వాళ్ళు ఫ్యామిలీ ఇద్దరు వచ్చారన్నమాట. అందుకని చెప్పి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి అండ్ పలకరించడానికి వెళ్తున్నాను. అలాగే వచ్చాం, పైన వెళ్ళాలి. రూమ్స్ ఆల్రెడీ బుక్ చేసామండి వాళ్ళకి, వాళ్ళు రూమ్స్కి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే డెకరేషన్ పనులు ఎంతవరకు వచ్చాయి అని చెప్పి, అంటే 11కి అనుకున్నాం మేము ఫంక్షన్ స్టార్ట్ అవ్వాల్సింది. అంటే 11 to 2, 3 అంతే, అన్ని అవర్స్ అనుకున్నాం అంతే. అంటే చిన్న ఫంక్షన్ కదా, స్మాల్ ఫంక్షనే కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోలేదన్నమాట, ఎందుకులే అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ డెకరేషన్ ఇంకా అవుతుంది. ఇంకా ఎప్పుడు ఫినిష్ చేస్తారు అంటే అయిపో వచ్చేసింది మేడం, ఇంకా టైం ఉంది కదా అన్నారు. ఇప్పుడు నిజం చెప్పాలంటే టైం వచ్చేసి 6 o'clock అన్నమాట. మేము ఎర్లీగా వచ్చాము, వాళ్ళని పలకరించేసి ఒకసారి డెకరేషన్లు ఎంతవరకు వచ్చాయో చూసుకొని నెక్స్ట్ మిగిలిన పనులన్నీ చూసుకుందాము అని చెప్పేసి. ఫంక్షన్ అంటేనే హడావిడి ఉంటుంది కదండి, అట్లానే ఈ డెకరేషన్ అయితే అయిపో వచ్చేసింది. అన్ని డీటెయిల్స్ అడుగుతున్నారు, ఆ డెకరేషన్కి ఎంత అయింది అండ్ బట్టలు చూపించండి, జ్యువెలరీ అన్నీ కంటిన్యూగా అన్నీ వస్తాయండి. ప్రతిదీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎంత అయింది, ఎంత నష్టపోయాము, ఎంత అంటే ఒక ఫంక్షన్ అనుకున్న తర్వాత ఖచ్చితంగా ఎక్కడో దగ్గర మోసపోతూ ఉంటాం, ఒక డబ్బులు పెట్టేస్తూ ఉంటాం అట్లా. సో అవన్నీ చూసేసుకొని ఇంక పైకి వచ్చేసాము. ఫస్ట్ శృతి వాళ్ళ రూమ్ అన్నమాట. అందుకని శృతి వాళ్ళని కలిసేసి, ఆంటీ కొంచెం అనీజీగా ఉన్నారు, కొంచెం ఫీవరిష్గా అట్లా ఉందని అంటున్నారన్నమాట. అమ్మో ఇంత దూరం జర్నీ చేయాలా మీ ఊరికని చెప్పి వాళ్ళు ఫ్రెష్ అవుతా ఉన్నారు. టిఫిన్ వచ్చేసి కిందే అన్నమాట, హోటలే కాబట్టి. సో అవన్నీ కూడా చెప్పేసి ఇంకా పలకరించేసి వెళ్ళాలి కదండీ! అందుకని ఇక్కడ పిచ్చుకొని మా ఇంటికి పోదారా అంటే రావట్లేదన్నమాట. నెక్స్ట్ ఇంకా సౌమ్య వాళ్ళ రూమ్‌కొచ్చాము. వాళ్ళు పడుకుని పోయినట్టున్నారు. అంటే బోలెడంత టైం ఉంది. 6 o'clock అంతా వచ్చేసారు కదా! సో 11కి కాబట్టి ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో పడుకొనిచ్చా. కానీ బ్రేక్‌ఫాస్ట్ తినండి అని చెప్పాలి కదా! సో కిందే అన్నమాట. హోటల్ రూమ్స్ అన్నీ కూడా బాగుంటాయండి. చాలా బాగున్నాయి కూడా. ఇంకా ఆంటీ ఇక్కడ చూస్తున్నారన్నమాట. బాగుంది. అక్కడ కల్కి బాగుంది, అది ఉంది. అది చూపిస్తున్నారు హరి. ఇంక మొత్తానికి సౌమ్య డోర్ ఓపెన్ చేసింది. సో తనతో మాట్లాడేసి, ఆంటీ వాళ్ళతో మాట్లాడేసి, ఇంకా చెప్పేసి, ఇంకా కలిసేసి వచ్చేసామండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని తీసుకొచ్చేసేయాలి. ఇంక ఇక్కడ బ్యానర్లు ఇంకా పెడుతున్నాడు మా తమ్ముడైతే. సో ముందు రోజు కొన్ని పెట్టేశారు, తర్వాత వచ్చేసి కొన్ని అన్నమాట. ఎక్కువేం చేయించుకోలేదు, సింపుల్గా ఉండాలని చెప్పి నేను ఇలా చేయించాను అన్నమాట. మల్చీస్ invitation, dhoti ceremony of Dikshit Lucky, మళ్ళీ అందరూ అడుగుతారని. Next half sari function Chashmika Lovely ఇలా పెట్టేసి వచ్చేసాం అక్కడ. అదేమో మనకు హోటల్ దగ్గర, ఇదేమో మా ఊరి గుడి దగ్గర అన్నమాట. ఇక్కడ మా నాన్న మొత్తుకున్నాడు మా ఫోటోలు వేయించలేదని. అన్నీ కూడా బద్దియే చూసుకున్నాడండి. సో బ్యానర్ పనులు ఇవన్నీ కూడా చాలా కష్టపడ్డారులేండి మా తమ్ముళ్ళు అందరూ కూడా. సో మంచిగా అందరూ ఫ్యామిలీ అంతా కలిసి ఇంకా ఈవెంట్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంక ఇక్కడ మేము ఫంక్షన్ హాల్కి బయలుదేరుతున్నాము. దానికంటే ముందు ప్రేయర్ చేసుకొని ఏ పనైనా ముందు దేవునితోనే మొదలు పెడతానండి నేను. అందుకే దేవుడు నాకు నిండుగా ఆశీర్వాదాలు ఇస్తారు నిజం చెప్పాలంటే. సో ముందు ప్రేయర్ చేసేసుకొని ఇంకా హ్యాపీగా బయలుదేరి వెళ్ళిపోతున్నాం. తలస్నానాలు అవి చేసాము. మా అమ్మ రెడీ అయిపోయింది. మా అమ్మ శారీ నాకైతే భలే నచ్చింది. అండ్ మా అమ్మది మా పిన్నిది ఇద్దరిది కూడా గద్వాల్ పట్టు శారీస్. సో బాగున్నాయి కదా, మా అమ్మ కూడా బాగా అనిపిస్తుంది శారీ. ఇవంతా కూడా ముందు రోజు ప్యాక్ చేసుకున్నాం నైట్ కొన్ని. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొన్నేమో అలా వదిలేసి ఉంచాము. ఈ గందరగోళాలంతా మళ్ళీ ఫంక్షన్ అయ్యాక సర్దుకుందాంలేండి. ఫంక్షన్ అంటేనే హడావిడి హడావిడి ఉంటుంది కదా, సో అట్లే ఉంది. జ్యువెలరీ ఏమేమి పెట్టాలో ఆ గోల్డ్ మార్కే తీసుకుంటున్నాను అన్నమాట. మిగిలినవన్నీ తీసుకెళ్ళి ఫంక్షన్ హాల్ దగ్గర మనకు అంత సెక్యూరిటీ ఉండదు కదా, అలా బాధపడేదానికంటే కూడా ఏం వేసుకుంటామో అవే తీసుకెళ్తే సేఫ్ అని చెప్పి నేను అలాగే చూసి తీసుకున్నానండి. ఇంకా మా పిన్ని మేము అందరం ఒక కార్లో వెళ్తున్నాం, మా వదిన అందరం. మిగిలిన మా నాన్న సామాన్లు ఇవన్నీ తెచ్చుకోవాలి కదా, అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ, అలాగే వాళ్ళు సాంగ్యం పెట్టే వస్తువులు ఇవన్నీ కూడా ముందు ఆటోలో వేసుకొని వెళ్ళిపోతున్నాను అన్నమాట. నెక్స్ట్ ఇంక ఇక్కడ ముందు చెప్తున్నాను, అరటికోలు ఒక్కటి పెండింగ్ ఉంది. అండ్ పిల్లల పూలమాలలో జడలు ఉన్నాయి అన్నమాట. అవి ఒక్కటే పెండింగ్ ఉన్నాయి. అవి సూళ్లూరుపేట వెళ్ళి అటు నుంచి అటు తీసుకొచ్చేసాను అని చెప్పాను. మొత్తానికి ఇంక ఇక్కడ వీడియోగ్రాఫర్లు అందరూ కూడా వచ్చారు పైకి. చాలా చాలా లేట్ చేశారండి మేకప్ చేసేవాళ్ళు. యాక్చువల్లీ వాళ్ళు 9:30కి వస్తానన్నారు, మేము 9కే రమ్మన్నాం. బట్ 9:45కి అట్లా వచ్చారు. మేము కూడా కొంచెం లేట్ అయిపోయింది. ఇంక వెళ్ళేసరికి చాలా టైం అయిపోతుంది కదా. హెయిర్ స్టైల్ సెట్ చేస్తే తర్వాత మేకప్ చేసుకోవడానికి ఉంటుంది. హెయిర్ స్టైల్ సెట్ చేయడానికే చాలా టైం తీసుకున్నారు వాళ్ళు.
సర్లే ఇంకా ఏం చేస్తాం, ఒక్కోసారి ఫంక్షన్ అంటే ఇట్లే ఉంటది. ముందు మనం వచ్చేసి రెడీ చేసుకొనుంటే బావుండే. బట్ ఫైనల్లీ రెడీ చేసేసారు మా బంగారు తల్లిని. అండ్ నేనైతే సింపుల్‌గా నేనే వేసేసుకున్నాను మేకప్. ఆ మేకప్ అసలు నాకు మేకప్ కూడా చేయలేదు. హెయిర్ స్టైల్ కూడా ఇట్లా నార్మల్‌గా నేను వేసేసుకుంటే ఇంకా పువ్వులు పెట్టి అడ్జస్ట్ చేశారన్నమాట. నా జుట్టు అయితే పిలకలాగే ఉండిపోయింది. హెయిర్ ఎక్స్‌టెన్షన్ ఉన్నాయి. అవి పెట్టి నాకు నీట్‌గా వేసుండొచ్చు. బట్ టైం లేదని చెప్పేసి ఇంకా ఎలాగోలాగా వదిలేసాను ఇంకా. సర్లే లవ్లీని మంచిగా రెడీ చేస్తే చాలని చెప్పి. ఇంక లవ్లీని అయితే ఇట్లా రెడీ చేశారు. ఎంత ముద్దుగుందో నా బంగారు తల్లి నిజంగానే. చాలా మంచిగా కుదిరింది ఈ లంగా ఓణి. ఇదేంటంటే శారీ అండి. నేను డీటెయిల్‌గా మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ముందు వ్లాగ్స్ మీరు చూసుంటే గనక మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను పట్టు శారీ తీసుకొని కంచి పట్టు నేను దాన్ని లంగా ఓణిగా ఇట్లా డిజైన్ చేపించాను అన్నమాట. దీని మీదకి పళ్ళు వస్తది కదా! ఆ పళ్ళుని మళ్ళీ బ్లౌజ్‌గా అంటే బ్లౌజ్‌గా స్టిచ్ చేపిచ్చాను. అవి నార్మల్‌గా మనం వీళ్ళు స్కూల్‌కైనా సరే లేదంటే లంగా జాకెట్ లాగా వేసుకోవచ్చన్నమాట. జాకెట్ స్టిచ్ చేపిచ్చేదానికి మళ్ళీ. సో, అవన్నీ కూడా నేను డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఫైనల్‌గా అయితే అందరం ఫ్యామిలీ ఇలా రెడీ అయ్యామండి. ఫస్టు లంగా ఓణి అప్పటికి లక్కీకి ఇట్లా నేను పట్టు పంచ లాంటిది తీసుకున్నాను. ఈ కలర్ బా అనిపించింది లక్కీకి ఫోటోషూట్ అప్పుడు కూడా. అందుకని చెప్పేసి క్రీమ్ కలర్‌లో తీసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ శారీ అప్పటికి ఇంకా అలా మొత్తం డిజైన్ చేపిచ్చాను. Coat model type. So, లవ్లీకి hair style set చేయలేకపోయారండి వాళ్ళు. మొత్తానికి అట్లా వేసారు ఎలాగలాగా. ఇంక ఇక్కడ ఫస్ట్ లంగావోని అవి తీసుకెళ్ళి రెడీ చేసి అందరు రాకముందే కూర్చోపెట్టేద్దాం అనుకున్నా కానీ అందరూ వచ్చి చికాకు పడిపోయారు నిజం చెప్పాలంటే. ఎందుకంటే చాలా లేట్ చేశారండి నిజం చెప్పాలంటే. టూ మచ్ లేటు, చాలా లేట్ అని కూడా అనకూడదు మనం. అంత లేట్ అయిపోయింది. అంతేలేండి, ఫంక్షన్ అంటే ఇంత గడావిడిగా, గందరగోళంగా, హడావిడిగా ఇలా ఉంటదనుకుంటా నిజంగానే. టెన్షన్ పడిపోయా కానీ టెన్షన్‌లో నాకు హ్యాపీనెస్ కూడా రాలేదు. తర్వాత మొత్తానికి మళ్ళీ శారీ చేంజ్ చేసుకొచ్చిన తర్వాత నార్మల్ అయిపోయాను. అండ్ అంటే భోజనాల టైం దాటిపోయిందనుకోండి ఎవరికైనా ఆకలి అనిపిస్తూ ఉంటది. సో, అట్లా ఇబ్బంది పడొద్దు అని మొత్తానికి ఇంకా హ్యాపీగా అందరం కూర్చున్నాం. సెట్ అయిపోయాను నేను ఇప్పుడైతే. ఇంక ఇక్కడ సౌమ్యకి మా ఫ్యామిలీ అందరినీ చూపిస్తున్నాను అన్నమాట. మా బాబాయ్ వాళ్ళని, పిన్ని వాళ్ళని, ఆంటీ వాళ్ళని అందరినీ కూడా. సో, మళ్ళీ మా పిన్ని వాళ్ళు, మా బాబాయ్ వాళ్ళు అన్నారని హరిగారి బంధువులు రాలేదా అనకండి, అందరూ వచ్చారు. హరిగారు బంధువులందరూ వచ్చారు. మా బంధువులందరూ కూడా వచ్చారు. మా బంధువు అందరు మిత్రులతోనే మేము హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం నిజం చెప్పాలంటే. ఇంకా అంటే మా ఊరు నుంచి ఇక్కడికి 10 కిలోమీటర్స్ దూరం. అందుకని చెప్పేసి ఊర్లో ఎవరు కూడా రాలేకపోయారు. వాళ్ళకి ఆటోస్ పెట్టాం కానీ బట్ గైడ్ చేసేదానికి ఎవరన్నా ఒకరు ఉండాలి కదా అక్కడ. సో, అలా అందరూ మా ఫ్యామిలీ మెంబర్సే అన్నమాట. హ్యాపీగా ఫ్యామిలీ తోటి సెలబ్రేట్ చేసుకున్నాం. ఎంతమంది వచ్చారు, ఏంటి వచ్చారు అనేది కాదు ముఖ్యం, మనస్ఫూర్తిగా నిండు దీవెనలు ఇచ్చారా లేదన్నది ఇంపార్టెంట్ కదా. సో, అలా. సో, ఇంక ఇక్కడ ఫ్యామిలీ ఫొటోస్ దిగడం ఇవన్నీ కూడా జరిగాయి. అమ్మ వాళ్ళు తెచ్చిన సాంగ్యం అంతా కూడా ఇక్కడ పెట్టేశారన్నమాట స్టేజ్ మీద చక్కగా. ఇంకా ఫొటోసు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం. ఇంక ఇక్కడ అందరూ వస్తున్నారు అండ్ కూర్చుంటున్నారు, వెయిట్ చేస్తున్నారు. సో, ఇలా మొత్తం అంతా అంటే నేను ఎలా అయితే అనుకున్నానో అలా చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే. సో, హ్యాపీ, ఫుల్ హ్యాపీ నిజం చెప్పాలంటే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళు బట్టలు పెడతారు కదా! సో, ఆ బట్టలు పెట్టేటివి ఇవన్నీ కూడా వ్లాగ్ తీయలేదు నాకు. కొన్ని కొన్ని క్లిప్స్ మా చిన్న అండ్ మా బద్రి ఇద్దరు తీసి పెట్టారండి నా ఫోన్‌లో. వాళ్ళకి ఇచ్చి చెప్పాను అన్నమాట. కొన్ని కొన్ని కవర్ చేయండి, నేను హడావిడిలో ఉంటాను. నాకు వ్లాగ్ కావాలి, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతారని. నెక్స్ట్ అమ్మ వాళ్ళు పెట్టిన బట్టలు అయితే వేసాను. లక్కీ అయితే ఎంత మంచిగా ఉన్నాడో కదా! నిజంగా బాగా సెట్ అయింది వీడికి. ఈ కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇద్దరికి కూడా. అండ్ నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను లవ్లీ ఫంక్షన్ కోసం తీసుకున్న గోల్డ్ అంతా కూడా పెట్టేస్తున్నాను. మళ్ళీ I shadows వేశారు ఇక్కడ, నాకు అది నచ్చలే. మళ్ళీ ఇంక రిమూవ్ చేద్దామంటే ఇంకా వల్ల కాలేదన్నమాట. అంటే హెవీగా అయిపోతుంది మేకప్ అని చెప్పి. బట్ ఫొటోస్కి ఫోటోగ్రాఫర్లు అండ్ డైరెక్ట్గా చూసేదానికి వీళ్ళంతా కూడా బాగుందని చెప్పారు. సర్లే నేను కొంచెం అన్నమాట. అండ్ అడుగుతూనే ఉన్నా, అంటే ఎప్పుడు ఇంత హెవీ మేకప్ వేయలేదు కదా అందుకని చెప్పి. బాగుంది బాగుంది మేడం, కెమెరాస్లో ఫొటోస్ కూడా బాగా వస్తున్నాయి అన్నారు. సరే అని చెప్పి ఇంక ఊరుకున్నాను. ఇంక ఇక్కడ ఫైనల్గా పిల్లలిద్దరిని తీసుకెళ్ళిపోతున్నా హడావిడి హడావిడిగా. అండ్ నెక్స్ట్ మా చెల్లి వచ్చేసి ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటుందన్నమాట. ఇంక అందరం కలిసి కిందకి వెళ్ళిపోతున్నాము. కిందకి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా మామూలుగా అయితే పల్లకి లాంటి దాంట్లో అంటే తీసుకెళ్ళిపోతున్నామండి. మామూలుగా అయితే బుట్టలో తీసుకొని మేనమామలు ఎత్తుకుపోవాలి కదా, కానీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఇలా ప్లాన్ చేశాను అన్నమాట. చాదర్ ప్లాన్ చేసి దాని కింద అందరు మేనమామలు పట్టుకొని ఇంకా దాని కింద మేము నడిచొచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాము. వీళ్ళందరూ కూడా మా తమ్ముళ్ళు, సో మా అన్నయ్య అందరు అన్నమాట. అందరూ లవ్లీ లక్కీకి మేనమామలు అందరూ పట్టుకొని ఇంకా తీసుకెళ్తున్నాము లోపలికి. ఇది కొంచెం వే చిన్నగా ఉంది, ఇదేమో పెద్దగా చేశారు, అందుకని కొంచెం ఇబ్బంది పడ్డాం ఇక్కడ నుంచి అక్కడ పోవడానికి. ఇక్కడ కంప్లీట్గా ఇంక మ్యూజిక్ పెట్టేస్తాను, చూస్తూ ఉండండి. సో చాలా బాగా జరిగింది. అండ్ ఫంక్షన్ అయితే నాకైతే ఫుల్ హ్యాపీ అండ్ సాటిస్ఫాక్షన్ వచ్చిందన్నమాట. అంటే మేము ఎలా చేసుకోవాలనుకున్నామో అలా చేసుకున్నాం అండ్ హ్యాపీగా చేసుకున్నాము. ఏ టెన్షన్లో లేకుండా అన్నీ కూడా మంచిగా కుదిరాయి. వర్షం రాలేదు, ఎటువంటి ఆటంకాలు రాలేదు, ఏం రాకుండా దేవుడు చక్కగా మంచిగా మేము ఎలా అయితే అనుకున్నామో ఫంక్షన్ అలా జరిగింది. అండ్ ఎక్కువ మందిని పిలుచుకోలేదండి నిజం చెప్పాలంటే. 200 మెంబర్సే అనుకున్నాం నిజం చెప్పాలంటే. సో 200 మెంబర్స్ కంపల్సరీ వచ్చారన్నమాట. అందుకు నేను చాలా హ్యాపీ. సో అంటే మాకు ఎక్కువ టైం లేదు, ఫంక్షన్ కూడా చిన్నదే కదా. సో సబ్స్క్రైబర్ని పిలిచాను కానీ ఎవరు రాలేదు, కొంచెం ఫీల్ అయ్యా. అండ్ సూళ్లూరుపేటలో ఉన్న వాళ్ళు మాత్రం కొంతమంది అయితే వచ్చారు. చాలా చాలా thank you నిజంగా ఎవరైతే వచ్చారో అండ్ మా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇచ్చారో వాళ్ళకి నిండుగా నేను thanks చెప్తున్నాను మనస్ఫూర్తిగా. సో ఇంకా మ్యూజిక్ పెడతా, మొత్తం అంతా కూడా వ్లాగ్ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ ఏమొచ్చాయి అవన్నీ కూడా చెప్తాను. అండ్ శారీస్ అయితే చాలామంది అడుగుతున్నారు డీటెయిల్గా చెప్పండి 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 అని. ఈ వ్లాగ్ తర్వాత ఇంకా కంటిన్యూగా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి, ఓకేనా.
నెక్స్ట్ అన్ని గిఫ్ట్స్ అన్నీ కూడా మళ్ళీ చూపిస్తాను ఓపెన్ చేసి. బట్ ఇక్కడేమో సో బద్రి ఫ్రెండ్ అన్నమాట, మా ఊరు అబ్బాయే అండ్ మా రిలేటివ్స్ కూడా అవుతారులేండి. సో తను ఇంకా ఆ గిఫ్ట్ కంపల్సరీ ఓపెన్ చేయాలక్క మీరంటే ఇంకా నేను ఓపెన్ చేస్తున్నాను అన్నమాట అక్కడే నిల్చొని. సో thank you Pradeep, నిజంగా చాలా బాగుంది గిఫ్ట్ అయితే, మాకు బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. సో మంచిగా అంటే ఫోటోషూట్ అప్పుడు దిగిన ఫోటో అన్నమాట, ఫ్యామిలీ పిక్ ఇలా చక్కగా చేపిచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. నిజంగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యాము, అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఫోటో ఇస్తారని. <laughs> సో నిజంగా thank you so much Pradeep. And next ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయిందండి హ్యాపీగా, అందరు భోంచేసి చక్కగా పిల్లల్ని బ్లెస్ చేసి వెళ్ళిపోయారు కూడా. అండ్ మేము చాలా లేట్గా తింటున్నాము. ఇంక తను ఇక్కడేమో తను గ్రీన్ శారీ కట్టుకుంది కదా, మా మామయ్య కూతురు అన్నమాట, అంటే మా అమ్మ అన్న బిడ్డ. సో ఇంక ఇక్కడ మాతో పాటే ఉండింది లాస్ట్ వరకు. ఇంకా మా బంధువులు వీళ్ళంతా కూడా వెళ్ళిపోయారు, మా పిన్ని వాళ్ళు అండ్ మా అమ్మ మా అన్నయ్య వాళ్ళు, మిగిలినంతా మేమే ఉన్నాం అన్నమాట. అందరు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ మా అమ్మ వాళ్ళు బయట అన్నీ తీసుకొచ్చి పెట్టేసుకొని ఆటో కోసం రెడీగా ఉన్నారు, అవన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి. పిల్లల్ని తీసుకుని వెళ్ళమని చెప్పాను ఆటోలో. మేమేమో కార్లో వస్తానని చెప్పాను తర్వాత, అంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళందరినీ పంపించేసి వస్తానని. బట్ హరి ఒప్పుకోలేదు, పిల్లల్ని నేను ఇంట్లో దింపేసి కార్లో వస్తాను, అప్పటి వరకు ఉండు నువ్వు అని చెప్పి వెళ్ళిపోతున్నారన్నమాట ఇక్కడ. సరే అని చెప్పేసి వాళ్ళని పంపించేసి ఇంకా నేను సౌమ్య వాళ్ళ దగ్గరికి అండ్ శృతి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళతో కొంతసేపు ఉండి వాళ్ళని పంపించేసి అప్పుడు ఇంటికి వెళ్తాను అన్నమాట. అండ్ ఈ బిల్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా పే చేయడం అయితే జరిగింది. డెకరేషన్లో వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర ఒకటి ఫోటో పెట్టి ఇద్దరిది పిల్లలది హాఫ్ సారీ ధోతి ఫంక్షన్కి ఇన్విటేషన్ లాగా పెట్టి చేయించుకున్నామండి. అది పెట్టలేదు అండ్ ఆర్చులు కూడా పెట్టలేదు డెకరేషన్ పర్సన్. అది చాలా డిసప్పాయింట్ అయిపోయాము, అసలు లేరు. ఎందుకంటే ఫుల్ పేమెంట్ చేశారు హరి, ఇంకెందుకు ఉంటారు అక్కడ వాళ్ళు? అదే హాఫ్ పేమెంట్ చేసి ఉంటే డబ్బుల కోసమైనా ఉండుంటారు మా కోసం కాసుకొని. ఇప్పుడు ఇంక అంతా పేమెంట్ చేసేసిన తర్వాత ఇంకెందుకుంటారు వాళ్ళు? ఈవెంట్ అయిపోయింది కదా, వాళ్ళకి రావాల్సిన డబ్బులు వచ్చేసాయి కదా, ఇంకా అసలు లేరన్నమాట. ఫోన్ చేస్తే కూడా ఎత్తలేదు. అట్లా ఏదైనా సరే జరుగుతున్నప్పుడు ఫుల్ పేమెంట్ ఇవ్వకూడదు అని నేను చెప్తూనే ఉన్నప్పుడు కూడా వినకుండా ఇచ్చేశారు. దానికోసం కొంతసేపు ఆర్గ్యూ చేసుకునే వాళ్ళం ఇద్దరం. తర్వాత ఇంకా వీళ్ళు కొంతసేపు ఆంటీ వాళ్ళతో సౌమ్య వాళ్ళతో ఉన్నాను. అండ్ హ్యాపీగా వాళ్ళు పంపించేసి ఇంక ఇంటికి వెళ్దామని చెప్పి చాలా హ్యాపీ నిజంగా. నేను ఎక్స్పెక్ట్ చేసా వీళ్ళిద్దరే వస్తారని, నాకు తెలుసు అందుకనే. సో అంటే నా ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ కొంతమంది ఉంటారు కదా కంపల్సరీ అలా. సో మా ఫ్రెండ్ వాళ్ళు అండ్ సౌమ్య వాళ్ళు హ్యాపీగా వచ్చి మంచిగా ఈవెంట్లో ఉండి హ్యాపీగా మళ్ళీ ఇంత దూరం వెళ్ళిపోతున్నారు. నిజంగానే చాలా దూరం అండి నిజం చెప్పాలంటే. సో మా ఊరికి నేనైతే చాలా హ్యాపీ, వాళ్ళు కూడా చాలా హ్యాపీ. కాకపోతే చిన్న బాధ మా ఇంటికి రాలేకపోయారని. టైం లేదండి, అందుకని ట్రైన్ టైం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయారన్నమాట. నెక్స్ట్ ఇంక నేను ఈ పనులన్నీ చూసేసుకున్నాము బయట అక్కడంతా. ఆ డెకరేషన్ పర్సన్తో ఫోన్ చేస్తే అసలు లిఫ్ట్ చేయలేదు. అంటే ఎందుకు చేయలేదు అట్లా అడుగుదామని. కనీసం ఈవెన్ మనకు పేమెంట్ కూడా ఇవ్వలేదన్నమాట రిటర్ను. అలాగే వచ్చేసి ఏంటంటే మేకప్ పర్సన్, మేకప్ లవ్లీ ఒక్కదానికే చేశాడు, నాకు అసలు చేయలేదు మేకప్. నేను కూడా శారీ నేనే కట్టుకున్నా. అండ్ హెయిర్ స్టైల్లో పువ్వులు పెట్టాడు అంతే తప్ప ఇంకేం కూడా వేయలేదు. కానీ తను కూడా పేమెంట్ తీసుకొని వెళ్ళిపోయాడు. సో వీళ్ళిద్దరి విషయంలో మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయాం. ఎందుకంటే డెకరేషన్ చేయకుండా వాళ్ళు అంటే లోపల బాగా చేశారండి, బయట మేము అనుకున్నా చేయలేదన్నమాట. సో అలా ఒక్కొక్కసారి నష్టపోతూ ఉంటాం కదా. ఫైనల్లీ పోనీలేండి, ఫైనల్గా చాలా హ్యాపీ. నిజంగా ఈవెంట్ చాలా బాగా జరిగింది. సో కుటుంబ సభ్యులతో హ్యాపీగా. నెక్స్ట్ లవ్లీ ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత శారీ ఇప్పేసి అండ్ మా నాన్న వాళ్ళు అప్పటికే దిష్టి తీయించేసారంట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మొత్తం మేకప్ అంతా రిమూవ్ చేసేసి నార్మల్ డ్రెస్లోకి వచ్చేసింది. అండ్ లైక్ బద్రి తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేసింది. గొలుసులు తీసుకొచ్చాడు, చాలా బాగున్నాయి కదా. అన్నీ నేను మళ్ళీ మీకు షేర్.